హాయ్ అండి, ఒక చిన్న చిట్కాతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇది చూసారా, ఈ పౌడర్ ఏంటంటే బనానా తీసుకుని స్లైసెస్ కింద కట్ చేసుకుని వాటిని మిక్సీలో వేసుకుంటే ఇలా పౌడర్ కింద అవుతుందన్నమాట. ఇది వచ్చేసి గంధం. చిన్నప్పుడైతే గంధపు చెక్కలుండి దాని మీద అరిగించి అరిగించి రాసుకునే వాళ్ళం. నేనైతే ఇండియా నుంచి తెచ్చుకున్నాను. ఇండియా నుంచి ఆడించి తెచ్చుకున్న గంధం అన్నమాట ఇది. ఇది వచ్చేసి పచ్చి పాలు, కాసిన పాలు కాదు, పచ్చి పాలు తీసుకోవాలి మీరు. అయితే ఈ మూడిట్లతోనూ face pack చేసుకుని ఎలా ఉందో, నా ఫేస్ ఎలా గ్లో అవుతుందో మీతో ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఇలాగ ఒక స్పూన్ ఈ పౌడర్ తీసుకుని, బనానా పౌడర్, అలాగే ఒక స్పూన్ గంధం తీసుకుని పాలు వేసుకోండి. ఒకేసారి వేసేసుకోవద్దు, face pack లాగా రావాలన్నమాట. ఒకేసారి వేసేసుకున్నారు అనుకోండి మీరు, అది నీళ్ళగా వచ్చేస్తుంది, ఫేస్ మీద నిలబడుతుంది. face pack లాగా అవ్వాలన్నమాట ఇది. ఇది ఇవన్నీ న్యాచురల్ ఐటమ్స్ అండి, మన ఇంట్లోవే ఇవన్నీ. సో ఇది లేడీస్ యూస్ చేయొచ్చు, జెంట్స్ యూస్ చేయొచ్చు. జెంట్స్ యూస్ చేయకూడదు, లేడీసే చేయాలని ఏమీ లేదు. చక్కగా వీటిని తీసుకుని అలా ఫేస్కి అప్లై చేసుకోండి. గంధం అన్నది కూల్గా ఉంటుంది, చల్లగా ఉంటుంది, మనకి చల్లదనాన్ని కూడా ఇస్తుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే ఫౌండేషన్లు అవి యూస్ చేస్తారు, అవి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు గ్లో ఇస్తాయి, కానీ తర్వాత పింపుల్స్ రావడం ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. అందుకని ఎక్కువ యూస్ చేయకండి, ఇలా యూస్ చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఫ్రీ టైంలో ఇలా చేసుకోండి. ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది ఫేస్. నేను చిన్నప్పటి నుంచి ఇదే యూస్ చేస్తున్నాను అనమాట, అందుకే నా ఫేస్ మీద ఏ పింపుల్ కానీ ఏమీ లేదు. చూడండి, ఇప్పుడు అప్లై చేసుకుందాము. ఇలా అప్లై చేసుకుని ఇది ఆరే వరకు గంధం వెయిట్ చేద్దాం. ఫేస్ అంతా కూల్గా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకోండి ఫేస్ అంతా కూడాను. ఇలా అప్లై చేసుకుని thirty to forty five minutes wait చేయండి. ఫుల్గా డ్రై అయిపోయాక ఎలా ఉందో వాష్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, నాది అంతా డ్రై అయిపోయింది. థర్టీ మినిట్స్లోనే నాకు డ్రై అయిపోయింది. బట్ ఇంకొక టెన్ మినిట్స్ నేను ఎక్స్ట్రా ఉంచుకున్నాను. ఇప్పుడు వాష్ చేసుకుని వస్తాను, ఎలా ఉందో చూడండి మీరే. అదిగోండి, వాష్ చేసుకొని వచ్చాను. అంటే ఫేస్ చాలా గ్లోగా, మెయిన్ బాగా స్మూత్గా ఉంది నా స్కిన్. నా ఫేస్ అంతా కూడా చాలా స్మూత్గా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఇది మీకు బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇది పెద్దవాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. ఇవన్నీ న్యాచురల్ ఐటమ్స్ కదా, సో ఎవరైనా యూజ్ చేయొచ్చు. Please like and subscribe to my channel.